ఈరోజు ఈ వీడియోలో హనుమంతుడి గురించి కొన్ని అద్భుతమైన మరియు అరుదైన విషయాలు తెలుసుకోబోతున్నాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శక్తి, భక్తి, సేవలకు ప్రతీక అయిన హనుమంతుడి చరిత్రలో ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. హనుమంతుడి యొక్క పేరు. హనుమంతుడి యొక్క పేరు ఎలా వచ్చిందంటే, హను అంటే చెంప లేదా చెంపదెబ్బ అనే అర్థం. చిన్నప్పట్లో ఇంద్రుని వజ్రాయుధంతో అతని ముఖం దెబ్బతినడంతో హనుమంతుడు అనే పేరు వచ్చింది. చిరంజీవి హనుమంతుడు. హనుమంతుడిని చిరంజీవి అని చెప్తారు. అంటే నిత్యం జీవించి ఉండే దేవుడు అన్నమాట. రాముని నామస్మరణ ఉన్న చోట హనుమ దర్శనమిస్తాడు. హనుమంతుడు తన ఓన్ వర్షన్ రామాయణం రచించాడు. దీనినే హనుమద్ రామాయణం అని అంటారు. హనుమంతుడికి సూర్యుడు గురువు. సూర్యుడు ఎప్పుడూ కదిలేవాడైనా హనుమంతుడు వెనకాడకుండా ఎదురుగా నడుస్తూ విద్యలు నేర్చుకున్నాడు. సూర్య నమస్కారాన్ని ఇన్వెంట్ చేసింది కూడా ఈ హనుమంతుడే. హనుమంతుడి భయంకరమైన రూపం. విష్ణు సహస్రనామాల్లో హనుమంతుడిని అంజనాసుత అని పిలుస్తారు. రాక్షసులకు భయముటకు, భక్తులకు కాపాడుటకు హనుమంతుడి రూపం ఎంత భయంకరంగా ఉంటుందో ఎవ్వరం కూడా వర్ణించలేము. హనుమంతుని శాపం. చిన్నప్పుడు తన శక్తులను అవగాహన లేకుండా వినియోగించినందున ఆయనకు శక్తులు మర్చిపోవాలని శాపం వచ్చింది. ఆ శక్తులు భక్తుల ఆవశ్యకత వచ్చినప్పుడే మళ్ళీ గుర్తుకు వచ్చేవి. హనుమాన్ వర్సెస్ భీముడు. మహాభారతంలో భీముడికి హనుమంతుడు అన్నయ్య. ఇద్దరు వాయుపుత్రులే. ఒకసారి భీముడి అహంకారాన్ని తగ్గించడానికి హనుమంతుడు వృద్ధ రూపంలో పరీక్ష పెడతాడు. దాంట్లో హనుమనే గెలుస్తాడు. హనుమంతుడికి రాముని ముద్ర. లంకలో సీతమ్మకి రాముని నమ్మకం కలిగించడానికి హనుమంతుడు రాముని ముద్రను చూపించాడు. ఇది హనుమ నమ్మకానికి మరియు భక్తికి నిదర్శనం. హనుమాన్ చాలీసా. తులసీదాస్ రచించిన హనుమాన్ చాలీసాలోని ప్రతి ఒక్క శ్లోకం ఎంతో శక్తివంతమైనది. దీనిని పఠిస్తే భయాలు పోతాయి మరియు శక్తి మరియు శాంతి కూడా లభిస్తాయి. హనుమంతుని విగ్రహాల ప్రత్యేకత. హనుమంతుడి విగ్రహాన్ని చూసినప్పుడు ఆయన ముఖం ఎటు చూసుకుంటున్నాడో ఆ దిక్కు ఎంతో శక్తి వృద్ధి చెందుతుందని అంటారు. అందుకే గుడులలో ఆయన ముఖం తూర్పు వైపుకు ఉంటుంది. కలియుగంలో హనుమంతుడి యొక్క ప్రాముఖ్యత. కలియుగంలో భక్తి మార్గంలో నడిపించే దేవుడిగా హనుమంతుడిని పూజిస్తారు. రాముని సేవ చేసిన హనుమంతుడు భక్తులు పాడే హనుమాన్ చాలీసాలోని రాముని మహిమను ప్రసారం చేస్తాడు. హనుమంతుడు ఎవరో మీకు తెలుసా? సాక్షాత్తు ఆ మహాశివుడే హనుమ రూపంలో జన్మించాడు. హనుమంతుడు 5 ముఖాలు తీసుకున్నాడు. పంచముఖి. ఈ అవతారం అహిరావణుడు అనే రాక్షసుడి నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించే అవతారం. భగవాన్ శ్రీరాముని దీర్ఘాయుష్షు కోసం హనుమంతుడు ఒకసారి తన శరీరం అంతా సింధూరం పూసుకున్నాడు. అందుకే భక్తులు ఆయనను కేసరి సింధూరంతో పూజిస్తారు. హనుమంతుడికి ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు మకరధ్వజ. ఇతను హనుమ చెమట నుండి జన్మించాడు.
హనుమంతుని యొక్క చిన్నతనం పేరు మారుతి. హనుమంతుడు ఈ విశ్వంలోనే ఒక పెద్ద మాస్టర్ సింగర్. ఈ అద్భుతమైన విషయాలన్నీ మనకి ఏం చెప్తున్నాయంటే, శక్తికి భక్తి అవసరం. శక్తి ఉన్నప్పటికీ వినయం ఉండాలి. రామునిపై హనుమంతుని భక్తి మనం కూడా జీవితంలో అనుసరించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మరియు హనుమాన్ భక్తులందరికీ ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. హనుమంతుని శక్తిని ఈ కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా అనుభవించాలి. జై శ్రీరామ్, జై హనుమాన్.